నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి.
నమస్తే.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అలాగే మీరు చెప్పే భగవద్గీత గురించి కూడా ఒక నాలుగు మాటలు పంచుకుంటారని ఆశిస్తున్నామండి. ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
ఆత్మాభివందన నమస్కారములు. మాది రామచంద్రపురము. ధ్యానంలోకి వచ్చి పన్నెండేళ్ళు అవుతుంది.
మీ పేరు?
పేరు సుబ్బారావు. నేను ప్రస్తుతానికి నేను భగవద్గీత చెప్తుంటాను, పిల్లలకి నేర్పిస్తూ ఉంటాను.
ఉమ్,
శ్లోకాలు పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా క్లాస్ తీసుకుంటూ ఉంటాను.
ఉమ్,
కానీ ధ్యానం అనేది చాలా గొప్ప విషయము. అందరూ భజనలు, ప్రార్థనలు, స్తోత్రాలు పారాయణ చేస్తున్నారు.
ఉమ్,
కానీ అన్నిటికంటే గొప్పది ఏంటంటే ధ్యానము.
ఉమ్,
ధ్యానం వల్ల బాగా రిజల్ట్ బాగా వస్తుంది, వెంటనే జ్ఞానాన్ని కలుగుతుంది.
ఉమ్.
కాబట్టి అందరికీ ధ్యానం ముఖ్యం. కాబట్టి జ్ఞానం రావాలంటే ధ్యానం చేయాలి. కాబట్టి ధ్యానం వల్ల జ్ఞానము, జ్ఞానం వల్ల ముక్తి అని చెప్తున్నారు.
ఓకే.
కాబట్టి అందరూ కూడా ధ్యానంలోకి రావాలి, ధ్యానం చేయాలి, జ్ఞానాన్ని పొందాలి.
మీ ధ్యానంలోకి ఎన్నాళ్ళైంది వచ్చి?
ఈ జ్ఞానం చాలా జ్ఞానంలోకి వచ్చి పన్నెండేళ్ళు అవుతుంది దగ్గర దగ్గర.
ఓకే.
అంత అంతకితము జపము, పూజలు, భజనలు చేసేవాడిని.
ఉమ్,
ఇప్పుడు ఎక్కువగా ధ్యానమే చేస్తున్నాను. ధ్యానంలో కూడా రిజల్ట్ వస్తున్నాయి. చక్కగా చేస్తే, చేయవలసిన రీతిలో చేస్తే చక్కగా అనుభవాలు కూడా అనుభవాలు వస్తున్నవి.
ఓకే. అనుభవాలు ఉన్నాయా? మీకేమేమి అనుభవాలు వచ్చినాయి సార్?
మాకు ఎట్లా అంటే ఈ బయట ఒకసారి నేను వేసవికాలం మే నెలలో ధ్యానం చేస్తున్నాను బాగా విపరీతంగానే. ధ్యానం చేస్తుంటే అప్పుడు బయటంతా చాలా వేడిగా ఉంది, ఎండగా ఉంది, మే నెల కాబట్టి కా రోహిణి కార్తీ. కానీ ధ్యానం చేస్తుంటే లోపల చల్లగా కూలింగ్ లాగా చాలా బాగుంది. అలాంటి అనుభవాలు కొన్ని కొన్ని వచ్చినవి. కాబట్టి అప్పటి నుంచి నేను ధ్యానం చేయడం మానట్లేదు, చక్కగా ధ్యానం చేస్తున్నాను.
ఉమ్,
ధ్యానం చేసిన కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది, ఆనందం వస్తుంది.
ఓకే.
కాబట్టి అందరూ కూడా ధ్యానం చేయాలి.
ఉమ్, ఓకే అండి.
అందరికీ నమస్కారం. Thank you sir.
అలాగే ఈ రామచంద్రపురంలో జరిగే ఈ క్లాస్ గురించి ఒక నాలుగు మాటలు చెప్పండి. ఇక్కడ ఆ నాగేశ్వర గారి గురించి, అలాగే ఈ గుడి గురించి ఒక నాలుగు మాటలు.
ఈ రామచంద్రపురం ఈ రామచంద్రపురాన్ని నాగేశ్వరరావు గారు అని పిరమిడ్ మాస్టర్, అతను ప్రతి నెల కూడా ఇక్కడ క్లాసు పెడుతున్నారు.
ఉమ్,
రో నెలకి ఒక్కొక్కరు ఆహారం పెడుతున్నారు, చక్కటి ప్రసాదం ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఒక ముప్పై నలభై మంది, యాభై మంది కూడా వస్తున్నారు.
ఉమ్,
చక్కటి పలహారం ఇస్తున్నారు. ధ్యానం ఒక పక్కన ధ్యానము బోధిస్తున్నారు, ఒక పక్కన భిక్ష ప్రసాదిస్తున్నారు. కాబట్టి అందరూ చక్కగా తీసుకుంటున్నారు.
ఉమ్.
అందరూ కూడా చాలా బాగా వస్తున్నారు, బాగా వింటున్నారు, బాగా నేర్చుకుంటున్నారు కూడా ధ్యానం.
ఓకే అండి. అలాగే ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
ఇంట్లో మనం ఏకాగ్రత చేసింది చేస్తాము. అంటే పిరమిడ్లో చేస్తుంటే బాగా శక్తి వస్తుంది. ఇంట్లో చేసిన దానికి పిరమిడ్లో చేసిన దానికి మూడొంతులు ఎక్స్ట్రా వస్తుంది శక్తి.
ఓకే.
చక్కటి చక్కటి శక్తి, ప్రశాంతమైన వాతావరణం పిరమిడ్లో కనిపిస్తుంది మాకు.
ఓకే.
కాబట్టి పిరమిడ్లో అందరూ కూడా చేయొచ్చు. పిరమిడ్ లేని వాళ్ళు ఇంటికాడ కూడా చేస్తారు.
ఉమ్,
అవకాశం ఉన్న వాళ్ళు పిరమిడ్లో ధ్యానం చేయడం ఉత్తమం.
అవును.
ఇప్పుడు అసలు పిరమిడ్ శక్తి అంటారు, పిరమిడ్ శక్తి చాలా గొప్ప శక్తి అంటుంటారు కదా, దాని గురించి మీకు ఏమైనా తెలిస్తే ఒక నాలుగు మాటలు చెప్పండి.
అయ్యా అవునండి. పిరమిడ్ శక్తి అంటే మామూలు భౌతిక శక్తి ఉంటుంది చాలామందికి, ఆహారం వల్ల ఆరోగ్యం వల్ల శక్తి వస్తుంది. కానీ ఆధ్యాత్మిక శక్తి అనేది ఎవరికి వారి అనుభవం పొందాలి. అది ఇప్పుడు మనం చెప్పేది ఏం కాదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మామిడి పండు తిన్నాము, టేస్ట్ ఎలా ఉందని అడిగితే ఏం చెప్పగలం మరి?
అవును.
ఎవరికి వారు తింటేనే తెలుస్తుంది మరి. ఇప్పుడు మనం ధ్యానంలో ఆనందం ఎట్లా ఉందంటే చక్కటి ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతంగా ఉంటుంది, గుడ్ థాట్స్, మంచి మంచి థాట్స్ వస్తుంటాయి, చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
అలాగే ధ్యానానుభవాలు ఎవరికి వారే పొందాలి.
ఉమ్,
అంచేత ఎవరు పొందితే వారికి తెలుస్తుంది. కాబట్టి ధ్యానం చాలా గొప్పది, చాలా బాగా ఉంటుంది. ఫస్ట్ ఆరోగ్యం వస్తుంది, తర్వాత ఆనందం వస్తుంది, రెండు వస్తున్నాయి.
అవును.
కాబట్టి ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా ధ్యానం చాలా గొప్పగా ఉంటుంది.
ఉమ్.
మేము చేస్తున్నాం కూడా.
ఓకే సార్, శాకాహార ర్యాలీలకి అది వెళ్తుంటారా?
శాకాహారాలకి అప్పుడప్పుడు వెళ్తుంటామండి.
ఎలా అనిపిస్తుంది శాకాహార ర్యాలీ చేస్తుంటే?
అంటే గురుగారు పత్రిజీ గారు చెప్పింది ఏంటంటే మనం ధ్యానం చేయడమే కాకుండా శాకాహారం కోసం చెప్పాలి, ధ్యానం కోసం చెప్పాలి, సజ్జన సాంగత్యం కూడా చేయాలి అంటున్నారు.
ఉమ్,
కాబట్టి మేము శాకాహారాలకి కూడా పాల్గొంటున్నాము.
ఉమ్,
మేమిద్దరం, మా భార్య భర్త ఇద్దరం కూడా వెళ్తున్నాము.
ఓకే అండి. సార్, సజ్జన సాంగత్యాల్లో పాల్గొంటూ ఉంటారా మీరు?
అయ్యా సజ్జన సాంగత్యం కూడా చేస్తుంటాము.
అది సజ్జన సాంగత్యం ఎలా అనిపిస్తుంది?
సజ్జన సాంగత్యము మనం చదువుకున్నది పది మంది కూర్చుంటాము. కూర్చునేటప్పుడు ఇదిలా చెప్పారు, అదలా చెప్పారు, ఇది ఎలా అనుభవం వస్తుంది, అది ఎలా అనుభవం వస్తుంది, ఈ ధ్యానం ఎంత బాగుంటుంది, ఆ జ్ఞానం ఎలా ఉంటుందని చెప్పి సత్సంగం చేస్తుంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
సజ్జనులతోటి మీ సాంగత్యం చేస్తూ చెప్పుకుంటూ ఉంటాము. దానివల్ల మంచి శక్తి వస్తుంది.
ఓకే అండి. సరే, మీ యొక్క భగవద్గీతలో ఒక్క రెండు శ్లోకాలు ఏమైనా చాలా అంటే బాగా ఇంపార్టెంట్ అనిపించే శ్లోకాలు ఒక్క రెండు చెప్పండి మాకు.
శ్లోకాలు చెప్పకు తప్పకుండా స్వామి, తప్పకుండా చెప్తాము. ఈ మనము ఏ పని చేసినా ఏదో కొంత ఆశిసి చేస్తాము, నాకు అది కావాలి ఇది కావాలి అని ఆస్తారు. కానీ పిరమిడ్ వాళ్ళు ఏంటంటే ని నిస్వార్థంగా నిస్ ప్రేమతోటి నిస్వార్థంతో పెడుతున్నారు.
ఉమ్,
అలాగే చేయాలని చెప్తుంది ఒక శ్లోకము.
ఉమ్,
భగవద్గీత ఏం చెప్తున్నారంటే, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్త అకర్మణి. పని చేయడం నీ వంతు, ఎంత చేయాలో అంత చేయవలసిందే.
ఉమ్,
ఈ రావాల్సింది వస్తుంది, రాకపోయినా వచ్చినా మనం ఒకలాగా ఉండాలి.
ఉమ్,
చేసిన దానికి ఫలితం రావచ్చు, రాకపోవచ్చు, వచ్చే తిరుగుతుంది.
ఉమ్,
ఒక రాని యెడల కూడా మనం చింతపడకుండా పని చేసుకుంటూ వెళ్ళమని చెప్తుంది.
ఉమ్.
కర్మ చేయడం మన వంతు, ఫలితం ఇచ్చి ఇవ్వ ఇవ్వడం పరమాత్మ వంతు.
ఓకే.
కాబట్టి తప్పకుండా అందరూ కూడా పనులు చేస్తూ ఉండాలి, ఫలితాన్ని ఎక్కువ ఆశించవద్దు అని చెప్తుంది భగవద్గీత.
ఉమ్, ఉమ్. సూపర్ అండి. సార్, ఇప్పుడు అలాగే మొక్కలు ఉన్నాయి, వాటిని నరికేసి బిల్డింగ్లు కట్టడం, చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, పొలాలని తవ్వేసి చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటిపైన మీరు మీ అభిప్రాయం చెప్పండి.
అవును.
పంట పొలాలను తీసేసి చెరువులు రొయ్యలు వ్యాపారం చేయడం అనేది అది రాంగ్ అనుకుంటున్నాం మేము. ఇచ్చేదంటే రాంగ్. అది ఇచ్చేదంటే భగవంతుడు పంట పండించుకోమన్నాడు కానీ రొయ్యలు చేపలు పండి పండించుకుని దాని మీద వ్యాపారం చేయమని చెప్పలేదు ఎక్కడ కూడా.
అవును.
అది హింస కూడింది. పరమాత్మ మనకి పరమాత్మ మనకి ఎన్నో ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు అన్నీ ఇచ్చాడు.
ఉమ్,
కానీ ఈ జంతువుల్ని పుట్టించి, చేపల్ని రొయ్యల్ని పెట్టించి అవి తినడం వల్ల జీవంశగా మారుతుంది కాబట్టి దానివల్ల పాపం వస్తుంది. పాపం వల్ల ధ్యానం కుదరదు. కాబట్టి ఈ ధ్యాన మార్గం వచ్చేవాళ్ళు అహింస మానాలి, హింస మానాలి, అహింస చేపట్టాలి.
ఉమ్. ఓకే ఓకే అండి, వెరీ గుడ్ సార్.
సారీ.
సార్ ఇప్పుడు యువతరం ఉన్నారు కదా, చిన్నపిల్లలు అవని వయసులో ఉన్న వాళ్ళు అవని, వాళ్ళు ధ్యానంలోకి కొత్తగా రావాలంటే మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకున్నారు మా ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పాలి.
అయ్యా అవునండి, అవునండి. ఇప్పుడు ఇంతవరకు మనం చేసింది పూజలు, భజనలు, స్తోత్రాలు, పారాయణ చేశాము. చేసి అక్కడితో ఆగిపోకుండా ఇంకొక మెట్టు ముందు ఏం చెప్తున్నారు శాస్త్రం కూడాని, ధ్యానం చాలా గొప్పదని చెప్తుంది.
ఉమ్.
కాబట్టి ధ్యాన మార్గంలోకి రావాలి, ధ్యానం చెయ్యాలి, అనుభవం పొందాలి. దానివల్ల జ్ఞానం వస్తుంది. పూజల వల్ల చేస్తున్నారు కాదంటలేదు, కానీ అక్కడితో ఆగిపోవద్దు, ధ్యానం వల్ల కూడా రావాలి అని చెప్తున్నా అని చెప్తుంది పిరమిడ్ ధ్యానము.
ఓకే సార్, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ఓకే సార్, thank you. మీకు ధన్యవాదములు. Thank you so much.